ఏపీలో ఇప్పుడు హాట్ సీట్ కడప. కారణం అక్కడ జరుగుతున్న రాజకీయ సంగ్రామం మామూలుది కాదు. తోబుట్టువుల మధ్య జరుగుతున్న సమరం. ఇక్కడి గెలుపోటములు రాష్ట్ర రాజకీయాలనే కాదు, దేశ రాజకీయాలని సైతం మార్చే అవకాశం ఉండడంతో ఇప్పుడు దేశమంతా ఆ నియోజకవర్గం వైపే చూస్తోంది, ఎవరు గెలుస్తారా అని. ఇంతకీ అక్కడ జరుగుతున్న సమరం సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సోదరికి వైఎస్ అవినాష్ రెడ్డికి మధ్య. మరి గెలుపు ఎవరిని వరించబోతుందో చూద్దాం.
అప్పు లేని వాడు, అప్పు లేని వాడు ఎవరైనా ఉన్నారా? అర్థమవుతుందా తల్లి ఏం జరుగుతుందో? బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం, మీకు అమ్మఒడి వస్తున్నా, మీకు పెన్షన్లు ఇస్తున్నాం, మీకు అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం అంటున్నారు. ఏదైనా చేతిలో మిగులుతుందా? ధరలు ఛార్జీలు అన్ని పెరిగిపోయినాయి కదా, ఏదైనా మిగులుతుందా? మీ చేతికేమో మట్టి చెంబిస్తున్నారు, మీ దగ్గర నుంచి వెండి చెంబు తీసుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి ap congress అధ్యక్షురాలు ys sharmila Reddy కడప లోక్సభ స్థానానికి పోటీ పడుతున్నారు. విభజన తర్వాత దశ దిశ లేకుండా ఉన్న congress పార్టీకి ఊపిర్లూదుతూ ys sharmila Reddy పగ్గాలు చేపట్టడంతో పరిస్థితులు గణనీయంగా మారాయి. కడప లోక్సభ స్థానానికి తన అభ్యర్థిత్వం ప్రకటించిన ఐదు వారాల్లోనే ys sharmila Reddy విజయం దిశగా దూసుకుపోతున్నారు. తన దూరపు బంధువు, సమీప ప్రత్యర్థి అయిన అవినాష్ రెడ్డి మీద ఆమె చాలా సునాయాసంగా గెలిచే పరిస్థితులు క్షేత్రస్థాయిలో కనిపిస్తున్నాయి. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో పదహారు లక్షల మందికి పైగా ఓటర్లు ఉన్న కడప లోక్సభ స్థానంలో అనేక అంశాలు ప్రభావం చూపుతాయి. ఇవి రాబోయే ఎన్నికల్లో ఫలితాలను నిర్దేశిస్తాయి. అవి వైఎస్ఆర్ వారసత్వం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారాల పట్టి కావడం sharmila కు కలిసి వచ్చే అంశం.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. రైతులైతేనేమి, బిడ్డలైతేనేమి, చదువులైతేనేమి, ఉద్యోగాలైతేనేమి. ఆ రోజుల్లో ఎంతమంది మహిళలు పాల వడ్డీకే రుణాలు ఇస్తే, ఎంతమంది మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని వాళ్ళంతకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డారు.
ఆమె వ్యూహరచన కారణంగా వైఎస్ఆర్ మద్దతుదారుల ఓట్లు ఇప్పుడు ఆమెకు ఆమె సోదరుడికి మధ్య చీలిపోయేలా కనిపిస్తున్నాయి. నియోజకవర్గంలో చాలా కుటుంబాల వాళ్ళు రాష్ట్ర అసెంబ్లీ విషయంలో ఎలా ఉన్నా పార్లమెంటుకు మాత్రం వైఎస్ షర్మిలారెడ్డినే పంపాలని భావిస్తున్నారు. ఈ కుటుంబానికి కంచుకోట లాంటి పులివెందుల సెగ్మెంట్లో కూడా వైఎస్ షర్మిలారెడ్డికి ఆమె సోదరుడు జగన్మోహన్ రెడ్డికి మధ్య ఓట్లు చీలిపోయే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రెండో అంశం వైఎస్ వివేక హత్య కేసు. వైఎస్ఆర్ సోదరుడైన వివేకాను అవినాష్ రెడ్డి అనుచరులే హత్య చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. వివేకా కుమార్తె అయిన డాక్టర్ సునీత, ys sharmila reddy ఇద్దరు ఈ విషయంలో వివేకాకు న్యాయం చేయాలంటూ చాలా భావోద్వేగభరితమైన ఉధృతమైన ప్రచారం సాగిస్తున్నారు. అది కడప ప్రజల గుండెల్లో మార్మోగుతోంది. వీరి ప్రయత్నాలకు ముఖ్యంగా మహిళా ఓటర్ల నుంచి మంచి మద్దతు కనిపిస్తోంది. ఇక మూడోది ముఖ్యమైనది మైనారిటీల మద్దతు. ఈ ఎన్నికలలో మొత్తం ఓటర్లలో దాదాపు మూడో వంతు ఉన్న మైనార్టీలు ys sharmila reddy Congress party వెంట నడిచే అవకాశాలు ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విభజన రాజకీయాలు, దానికి తోడు ఒకవైపు చంద్రబాబు, మరోవైపు జగన్మోహన్ రెడ్డి కేంద్రంలోని అధికార పార్టీ బీజేపీతో సన్నిహిత సంబంధాలు కొనసాగించడంతో మైనార్టీ ఓటర్లు Sharmila Reddy వైపు మొగ్గుతున్నారు. మైనార్టీలు బలంగా నమ్మే congress అగ్రనేత రాహుల్ గాంధీ మద్దతు ఉండడంతో ఆమె ప్రచారం మరింత ఉధృతంగా సాగుతోంది. మైనార్టీల ఓట్లు దాదాపు ఐదు లక్షల వరకు ఉండగా వాటిలో సుమారు నాలుగు లక్షలు వైఎస్ షర్మిలారెడ్డికి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు చేసిన పలు ఆన్లైన్, ఆఫ్లైన్ సర్వేలలో కూడా వైఎస్ షర్మిలారెడ్డికి దాదాపు ఎనిమిది లక్షల ఓట్లు వస్తాయని తెలుస్తోంది.